కనులలోని కలల కోటలు కూలుతున్నవి ఎందువలనో గజల్ రచన ఉమా సత్య గజం, గానం vasantha injapuri. కనులలోని కలల కోటలు కూలుతున్నవి ఎందువలనో, కనులలోని కలల కోటలు కూలుతున్నవి ఎందువలనో, నిదుర చెదిరిన కంటి పాపలు, నిదుర చెదిరిన కంటి పాపలు కుములుతున్నవి ఎందువలనో, నిదుర చెదిరిన కంటి పాపలు కుములుతున్నవి ఎందువలనో, కుములుతున్నవి ఎందువలనో. నిన్ను చూడని క్షణము కంటే నరకముందా జీవితానికి, నిన్ను చూడని క్షణము కంటే నరకముందా జీవితానికి. ప్రతి గడియను ఎదురు చూపులు, ప్రతి గడియను ఎదురు చూపులు దోచుతున్నవి ఎందువలనో, ప్రతి గడియను ఎదురు చూపులు దోచుతున్నవి ఎందువలనో. వలపు కొండను ఎక్కి నీవే కనులతోనే తొలచినావా, వలపు కొండను ఎక్కి నీవే కనులతోనే తొలచినావా. గుండెలోయల నయన జలములు, గుండెలోయల నయన జలములు జారుతున్నవి ఎందువలనో, గుండెలోయల నయన జలములు జారుతున్నవి ఎందువలనో. కనులలోని కలల కోటలు కూలుతున్నవి ఎందువలనో, నిదుర చెదిరిన కంటి పాపలు, నిదుర చెదిరిన కంటి పాపలు కుములుతున్నవి ఎందువలనో. మమత పెంచిన వలపు తోటకు కంచనేనై మిగిలిపోయా. మమత పంచిన వలపు తోటకు కంచనేనై మిగిలిపోయా. ఆపజాలని మాయలేవో, ఆపజాలని మాయలేవో తెంచుతున్నది ఎందువలనో. ఆపజాలని మాయలేవో తెంచుతున్నవి ఎందువలనో. ఎన్ని నడకలు నేర్పినాయో, ఎన్ని తోవలు వేసినాయో, ఎన్ని నడకలు నేర్పినాయో, ఎన్ని తోవలు వేసినాయో. సత్య పలుకులు హృదయ సీమను, సత్య పలుకులు హృదయ సీమను దాటుతున్నవి ఎందువలనో. సత్య పలుకులు హృదయ సీమను దాటుతున్నవి ఎందువలనో. కనులలోని కలల కోటలు కూలుతున్నవి ఎందువలనో. నిదుర చెదిరిన కంటి పాపలు, నిదుర చెదిరిన కంటి పాపలు కుములుతున్నవి ఎందువలనో. నిదుర చెదిరిన కంటి పాపలు కుములుతున్నవి ఎందువలనో, కుములుతున్నవి ఎందువలనో.